సో డాక్టర్ వెనీలా గురించి మనం మాట్లాడుకుంటే,
ఒక్క నిమిషం. ఫస్ట్ పాయింట్, ఆమె డాక్టర్ కాదు.
ఓకే.
అడగండి ఇప్పుడు.
సో ఈమె ఇప్పుడు చేసిన ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఆమె దగ్గర డైట్ తీసుకున్న వాళ్ళ పెరుగు పచ్చడి ఆంటీ గురించి మనం చూసాం. లిటరల్గా నేను కొన్ని కేజీస్ నేను తగ్గాను.
ఇదంతా కూడా Google knowledge, ChatGPT knowledge.
okay.
మీకు ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, డైట్ కావాలనుకోండి, కొన్ని బుక్స్ చదివితే సరిపోతుంది, గూగుల్లో చూసుకుంటే సరిపోతుంది, దానికి డాక్టర్ రావాల్సిన పనే లేదు.
అంటే ఇక్కడ ఇప్పుడు నేనున్నాను. ఇప్పుడు అలా కాదు, ఒక మనిషి వచ్చి ఈమె దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను, నాకు పని చేసింది, నేను తగ్గినానని చెప్తుంది కదా కెమెరా ముందు వచ్చి.
అవన్నీ పెయిడ్ ప్రమోషన్స్ అండి.
ఇప్పుడు పెరుగు పచ్చడి అంటే పెయిడ్ ప్రమోషన్ చేసిందంటారా?
పెరుగు పచ్చడి ఇవన్నీ ఇప్పుడు సపోజ్ మీకు తెలియకపోవచ్చు, కానీ మన కంటే ముందు జనరేషన్స్కి ప్రతి ఒక్కరు తెలుసు. నైట్ కనుక మనం అన్నము పెరుగు, సారీ అన్నమును పాలు పెట్టేసి నైట్ ఉంచితే నెక్స్ట్ డే సద్దన్నంలాగా తింటే దాంట్లో ఉన్నంత ఇమ్యూనిటీ దేంట్లో ఉండదని. అది ఇప్పుడు కాదు, ఇంకో 50 సంవత్సరాలైనా కూడా ఇది మారని నిజం, ఫ్యాక్ట్. బట్ మనం ఏంటంటే మనం పాష్కి వెళ్ళిపోయి ఆ పెరుగన్నాలు సద్దన్నాలు మనం ఏదో అవుట్డేటెడ్ అనుకుంటాం, బట్ అందులో ఉన్నంత ఇమ్యూనిటీ ఎవరికి లేదు, ఇది తెలుసు. సో ఇలాంటి కొన్ని పట్టుకొని వాళ్ళు డైట్ ఇదని చెప్పేసి తీసుకొచ్చి, అంటే మనం ఇవన్నీ అందరూ తెలిసిన విషయమే, కానీ వీళ్ళు వచ్చి పబ్లిసిటీ చేసుకొని టీవీలో చూపించుకుంటే ఇవన్నీ చేస్తే జనాలకు అప్పుడు అది ఏమంటారు, వావ్ అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు.
మరి కొన్ని ఛానల్స్ ఆవిడని కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేసి డాక్టర్ అని జనాలకి ప్రొజెక్ట్ చేపించి ఆమె డాక్టర్గా ఒక ముద్రేసి చూపించారు.
పెయిడ్ ఆమె డబ్బులు ఇచ్చి చేపించుకున్న పెయిడ్ ప్రమోషన్స్ ఇవి.
మరి అలాంటి ఛానల్స్ మీద కూడా అలాంటి ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోవచ్చా ఈరోజు?
అవును, ఇప్పుడు మొన్న బెట్టింగ్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తుంటే బెట్టింగ్స్ మీద ప్రమోట్ చేసిన వాళ్ళకి శిక్ష పడలేదా? ఇది కూడా అంతే. ఎవరైతే సరే ఫ్యాక్చువల్గా లేకుండా జెన్యున్ లేని ఫ్యాక్ట్స్ కనుక టీవీ మీడియా ద్వారా దేని ద్వారా అయినా వాళ్ళు చూపిస్తున్నారంటే ప్రతి ఒక్కరు లయబుల్, అందులో మీడియా లయబుల్. అంత ఫేక్ అనేది చూపించకూడదు పబ్లిక్కి. కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 అదే చెప్తుంది, ఉన్నది ఉన్నట్టు చూపించాలి, లేనిది ఉన్నట్టు చూపించకూడదు. Especially celebrities or it comes to media too.
Okay, whatever it is, ఇప్పుడు ఫ్యూచర్లో ఇలాంటి ఫేక్ డాక్టర్స్ రాకూడదంటే ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే పబ్లిక్ చేతిలో నేను ఆల్వేస్ ఒకటే చెప్తా, ఎప్పుడు గవర్నమెంటే యాక్షన్ తీసుకోకూడదు, పబ్లిక్ కూడా రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి పబ్లిక్ కూడా ముందుకు వచ్చి యాక్షన్ అనేది తీసుకోవాలి. ఇలాంటి ఫేక్ అని చెప్పగానే అందరూ కూడా రియలైజ్ అయిపోయి ఇట్లాంటి వాళ్ళని అగేన్స్ట్గా పోయి, ఇప్పుడు ఎన్నిటికి ఎంతమంది ధర్నాలు చేయట్లా? ఇప్పుడు ఏదైనా తప్పు జరుగుతుంది సొసైటీలో అంటే ఎంతమంది క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు? అట్లా వీళ్ళని కూడా క్వశ్చన్ చేయాలి వచ్చి. అండ్ ఇప్పుడు that is it's very good that ఇవి నిజాలన్నీ బయటకు వచ్చినాయి, వీళ్ళందరూ ఎక్స్పోజ్ అయినారు బయటికి, వీళ్ళు డాక్టర్స్ కాదనే విషయం అట్లీస్ట్ పబ్లిక్ తెలుస్తుంది. సో ఇది ఒక మంచి పరిణామం. సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా మార్పులు అవుతాయి. సో పబ్లిక్ కూడా వెరిఫై చేసుకోండి. నేను చెప్పాను కదా, ఆయుష్మాన్ పోర్టల్కి వెళ్ళి వీళ్ళు ఫేక్ డాక్టర్సా కాదా అని చెప్పేసి వెరిఫై చేసుకోండి ఒక డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు. అండ్ నా లాస్ట్ సజెషన్ అయితే ఒకటే, ముఖ్యంగా లేడీస్కి ఏం చెప్తున్నానంటే, Always go to your professional certified dermatologist only. Skin problems ఉంటే ఖచ్చితంగా సర్టిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి. If you have an health issues చూసుకోండి క్వాలిఫికేషన్ ఏంటి డాక్టర్ది. ఒక్కసారి బోర్డు చూస్తే డాక్టర్ కింద క్వాలిఫికేషన్ కనిపిస్తుంది. అది మినిమం బేసిక్. అది చూసుకుంటే తప్ప మీరు ఆ డాక్టర్ దగ్గర వెళ్ళొద్దు. ఎందుకంటే ఒకటి అదృష్టవశాత్తు ఏం జరగబోతే ప్రాబ్లం లేదు, బట్ ఏమైనా అయితే కష్టమే కదా. ముఖ్యంగా ఇటు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఏదో ఒక రీజన్ కోసం, లైక్ పెళ్ళి సెటిల్ అయ్యో, లేకపోతే పెళ్లి చూపుల కోసమో, లేకపోతే అబ్బాయిలు దొరకట్లేదనో ఏదో చేసుకోవడానికి వెళ్తారు. వాళ్ళకి ఇంకేదైనా అడ్వర్స్ ఎఫెక్ట్ అయిందనుకోండి, వాళ్ళ లైఫ్ లాంగ్ కోలుకోలేరు, ఎమోషనల్గా డౌన్ అయిపోతారు కదా ఏదైనా సైడ్ ఎఫెక్ట్ అయితే. బట్ I'm sure వీటన్నిటి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఫ్యూచర్లో కనిపిస్తాయి. ఎందుకు అంటే వాళ్ళు యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా క్యాన్సరస్, కార్సిజెనిక్ ప్రోడక్ట్స్ ఎప్పటికైనా ఫ్యూచర్లో ప్రాబ్లమే.
Okay.
It will damage your skin.